రెడ్డి గారు తెనాలి వెళ్ళారు. పోలీసులు అక్రమంగా అన్యాయంగా ఒక ముగ్గురు వ్యక్తుల్ని చిత్రహింసలకు నడిబజారు మీద చేస్తే వెళితే ప్రజాదరణ ఎలా వచ్చిందో చూశాం. అప్పుడే చాలా బ్రహ్మాండంగా వచ్చారు జనం అని అనిపించింది. ఆ తర్వాత పొదిలి వెళ్ళారు, అద్భుతంగా వచ్చింది అనుకున్నాం. తరువాత ఈ రెండు సంఘటనలు చూసిన తర్వాత రాష్ట్రంలో ఒక చిన్న అలజడి ప్రారంభమైంది. అరే, జగన్మోహన్ రెడ్డి గారికి జనం విపరీతంగా వస్తున్నారు, ప్రజా వ్యతిరేకత చంద్రబాబుకు పెరిగింది, జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా తిరిగి అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి అనేటువంటి భావన ప్రజల్లో కలుగుతూ వచ్చింది. పొదిలి వెళ్ళిన తర్వాత పొదిల్లో వచ్చినటువంటి జన సమూహాన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మళ్ళా తిరిగి ముఖ్యమంత్రి అవుతాడనేటువంటి కాన్ఫిడెన్స్ మన కార్యకర్తల్లోనే కాదు, తెలుగుదేశం కార్యకర్తల్లో కూడా భయం పుట్టింది. ఆ తర్వాత సత్తెనపల్లి రెంటపాళ్ల గ్రామానికి వెళ్ళి కార్యక్రమం పెడితే ఎన్ని ఇబ్బందులు పెట్టారో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్క సత్తెనపల్లిలోనే 1300 మంది కానిస్టేబుల్స్ని పెట్టారు. సుమారుగా ఒక 50 మంది ఎస్ఐలు పెట్టారు, 20 మంది సిఐలు పెట్టారు, ముగ్గురు ఎస్పీలు ఉన్నారు, 6గురు 7గురు అడిషనల్ ఎస్పీలు ఉన్నారు. దేనికో తెలుసా వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వస్తున్నటువంటి జనాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీదకు వెళ్ళకోకుండా జాగ్రత్త చేయటం కోసం కాదు, అసలు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి ఎవరు వెళ్ళడానికి వీల్లేదని అందరూ కూడా సత్తెనపల్లిలో కాపలా కాశారు. అదే పెద్ద మలుపైందని మనవి చేస్తున్నా. మీరు చూశారో లేదో నాకు బాగా అర్థమైంది. ఒక గ్రామం వెళ్ళి పోలీసులు కనపడతారు. ఎందుకు వచ్చారా మన ఊరు పోలీసులు అంటే జగన్ గారి మీటింగ్ అంటండి అని. అయితే వీళ్ళు ఎందుకు వచ్చారు అంటే మనం వెళ్ళకూడదంట అని. జగన్ గారి మీటింగ్ అయితే మనం వెళ్ళకూడదని రావడానికి వీడియో రా, అసలు వెళ్దాం పదండి అని బయలుదేరి. అప్పుడు దాకా వెళ్ళాలనుకోని వాళ్ళు కూడా వెళ్దాం పదండి జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ అని తండోపతండాలుగా బయలుదేరి సత్తెనపల్లిని అద్భుతంగా సక్సెస్ చేసినటువంటి విషయం మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అంతేకాదు, నిన్న చూడండి బంగారుపాలెంలో 30 మంది కన్నా ఎక్కువ రావడానికి వీలేదు, 500 మంది కన్నా ఎవరు కూడా పాల్గొకూడదు అని చెప్పారు. 30 మంది ఎక్కడా, 500 మంది ఎక్కడా, వచ్చిన 30,000 మంది ఎక్కడా, ఆపగలిగారా అని అడుగుతా ఉన్నా. జన ప్రభంజనం జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తూ ఉన్నది. దీన్ని చూసి భయపడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అక్కడ కూడా ఇంతే పోలీసులు భయంకరంగా వచ్చారు. జనం కన్నా పోలీసులు ఎక్కువ కనపడ్డారు ముందు. ఆ తర్వాత జనం దాన్ని నెట్టుకుంటూ ముందుకు వచ్చినటువంటి సందర్భం ఉందని మనవి చేస్తున్నా. అక్కడ ఎస్పీ గారు అంటాడు, నాకు అర్థం కాల, జనాన్ని సమీకరిస్తున్నట్టు రౌడీ షీట్ పెడతా అంట. మరి ఐపీఎస్ చదువుకున్నటువంటి అధికారికి జ్ఞానం ఉందో లేదో నాకు తెలియదు, కానీ అసలు లా మీద అవగాహన ఉందో లేదో నాకు అర్థం కావట్లా. రౌడీ షీట్ పెట్టడానికి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఉండాలి. అలా కాకోకుండా రాజకీయ నాయకుల మీద కూడా రౌడీ షీట్ పెడతామని బెదిరిస్తే బెదిరిపోతామని అనుకుంటున్నారు వాళ్ళు. అలా బెదిరిపోవడానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరని మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఈ విధంగా రాష్ట్రంలో ఒక అనూహ్యమైనటువంటి పరిణామాలు ఒక్క సంవత్సరంలోనే వచ్చాయి, గుర్తుపెట్టుకోండి. ఒకే ఒక్క సంవత్సరంలో ఇంత అనూహ్యమైనటువంటి పరిణామాలు వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి విపరీతమైన వ్యతిరేకత పెరిగింది. మళ్ళా తిరిగి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి, మళ్ళా మనకు సంక్షేమ కార్యక్రమాలు అందాలి అని రాష్ట్ర ప్రజానీకం అనుకుంటున్నటువంటి సందర్భాన్ని మనం చేస్తున్నాం. దీనికి తగ్గట్టుగా మనం కూడా రెస్పాండ్ కావాలి. ప్రజలందరూ కూడా ముందుకు వెళ్ళాలి, ప్రజల ముందుకు మనం వెళ్ళాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్త కూడా ఐక్యంగా ఉండి ఖచ్చితంగా ప్రజల్లోకి మనం తీసుకువెళ్ళాలి. మనం ఏం చేశాం, వీళ్ళు ఏం చేయలేదు. ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టాం, ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని తొంగలు తొక్కాడు చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేటట్టు చెబితే చాలు. ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు మనమే గెలుస్తాం. కాకపోతే 4 సంవత్సరాలు ఉంది. 4 సంవత్సరాలు నిరంతరం కష్టపడవలసినటువంటి బాధ్యత ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్త మీద ఉన్నదనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి నేను మరొకసారి చెప్పేది ఏంటంటే, రేపు 13వ తారీఖు వరకు, 12వ తారీఖు వరకు ఈ నియోజకవర్గ స్థాయి సమావేశాలు జరుగుతాయి. 13 నుంచి మండల స్థాయి, నేనంటే డివిజన్ స్థాయి, ఆ డివిజన్ స్థాయికి కూడా నేను కూడా ఒక టైం టేబుల్ వేసుకొని వార్డు కార్పొరేటర్లతో కూడా మాట్లాడి, ఉన్న వార్డు కార్పొరేటర్లు ఉంటే వారితో మాట్లాడి, అలాగే వార్డుల్లో కార్పొరేటర్ లేని చోట అక్కడ వార్డుకు సంబంధించి ఆ డివిజన్కి సంబంధించి మళ్ళీ ప్రెసిడెంట్లు ఎంతకు ముందుంటే వాళ్ళని యాక్టివ్గా ఉంటే వాళ్ళని కంటిన్యూ చేసుకుంటూ, యాక్టివ్గా లేకోకుండా ఉన్న వాళ్ళు, ఎందుకంటే చాలామంది అటు ఇటు వెళ్ళిపోయారు. ఎన్నికలకు ముందు కొంతమంది వార్డుల్లో ఉన్నటువంటి మన ప్రెసిడెంట్స్, వార్డుల్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు కొందరు అటువైపు వెళ్ళిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. మిగతా వాళ్ళందరినీ చెక్ చేసుకుని ప్రతి వార్డులోనూ కమిటీలు వేసుకుంటూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే టౌన్ కమిటీ కూడా వేయాల్సిన అవసరం ఉంది. టౌన్ అధ్యక్షురాలుగా మరి నూరి ఫాతిమా గారు ఉన్నారు, ఆమె వాళ్ళు రాలేకపోయారు. టౌన్ సంబంధించి కూడా నియోజకవర్గానికి, టౌన్కి సంబంధించి కూడా కమిటీలు వేసుకుంటూ మనం ముందుకు వెళుతూ ఈ ఉద్యమ బాటలోనే మన పార్టీ నిర్మాణాన్ని కూడా నిర్మించుకునే విధంగా దీన్ని అవకాశంగా తీసుకొని వెళ్ళవలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఇంకెవరైనా మాట్లాడాలని అనుకున్న వాళ్ళు, సజెషన్స్ ఇవ్వాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి ఇవ్వాల్సిందిగా కూడా మిమ్మల్ని సందర్భంగా ఒకళ్ళిద్దరు మాట్లాడితే బాగుంటుందని మన వేణుగోపాల్ రెడ్డి గారు అనుభవజ్ఞులు చెప్పారు. అందువల్ల ఎవరైనా మాట్లాడాలనే కుతూహలం ఉన్నవాళ్ళు ఏదైనా కొన్ని విషయాలు, అంటే అంతర్గత విషయాలు కాకుండా పార్టీకి సంబంధించినటువంటి విషయాలు ఏమన్నా ఉంటే మాట్లాడితే బాగుంటుంది. ఎవరైనా ఉంటే మాట్లాడవలసింది కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నాను.
పెట్టుకో.